నెల్లూరు నగరం డైకాస్ రోడ్లో ఉన్న హస్రత్ ఫైజుల్లా షా ఖాదరి కుండల దర్గా గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మదీనా వాచ్ ఎండీ కాయం షేక్ ఇంతియాజ్ పాల్గొని ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుండల దర్గాను ప్రజలు ఎంతో విశ్వసిస్తారని అన్నారు. ఈ దర్గాకు వేల సంవత్సరాల చరిత్ర ఉందన్నారు. ఎన్నో ఏళ్ల నుంచి మా కుటుంబ పెద్దలు ఈ దర్గాను దర్శించుకునేవారని అన్నారు. నేను కూడా ప్రతి సంవత్సరం హాజరవుతానని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో ఆనందోత్సాహాలతో పాల్గొని హస్రత్ వారి ఆశీస్సులు పొందారు.
ఇక్కడ కుండల దర్గా అని నమ్ముతారు. మా అవ్వ కూడా వచ్చేది ఇక్కడ, మా అమ్మమ్మ మా అమ్మమ్మ కూడా వచ్చేది ఇక్కడ. ఏంటంటే ఎంతోమంది ఏదో చాలా నమ్మకంతో వాళ్ళు వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళు వచ్చి ఇక్కడ ఇది చేసుకుంటారు. అల్లే మళ్ళీ రిపీట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఆ పని అయిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ అదే సంవత్సరం మళ్ళీ వచ్చి మళ్ళీ కుండలు ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఇది ముక్కుంటారు. ఇది ఎంతో ఎన్నో వేల సంవత్సరాల నుంచి వస్తుంది. ఇది ఇది నెల్లూరుకి ఒక అద్భుతమైన దర్గా. ఇది కుండల దర్గా అంటే అసలు చాలా పేరు. అదే ఈరోజు నాకు ఇక్కడ ఈ కమిటీ వాళ్ళు, మా ఫ్రెండ్స్, చిన్నారి ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. వీళ్ళందరూ నాకు చీఫ్ గెస్ట్గా పిలవడం ఎంతో గర్వకారణంగా ఉంది. చాలా వీళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఎలాగనే ప్రతి సంవత్సరం వీళ్ళు పిలుస్తారని ఆశిస్తూ.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.